హలో అండి, నమస్తే. Welcome back to our channel RJ Telugu vlogs. ఈరోజు వీడియోలో పచ్చి బొప్పాయితో హల్వా అనేది ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది వీడియో నేను షేర్ చేస్తున్నాను. ఇది వచ్చేసి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, అలా చాలా ఎమ్మీగా కూడా ఉంటుందండి. అలాగే బొప్పాయిలో మనకి చాలా రకాల విటమిన్స్ ఉంటాయి కాబట్టి మనకి ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. కాబట్టి ప్రతిరోజు కూడా మనం బొప్పాయి పండుని మనకి డైలీ తీసుకోవడం వల్ల చాలా రకాల యూజెస్ ఉంటాయి. అలాగే చాలామంది డైట్లో కూడా దీన్ని యూజ్ చేస్తూ ఉంటారు. ఇందులో మనకి కొలెస్ట్రాల్ అనేది తక్కువగా ఉంటుంది. అలాగే డయాబెటీస్ వాళ్ళకి కూడా ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. కాబట్టి మనం డైలీ ఏదో ఒక విధంగా మనం బొప్పాయిని తీసుకోవడం వల్ల మన హెల్త్కి చాలా బెనిఫిట్ అవుతుందండి. ఇప్పుడు వచ్చేసి నేను పచ్చి బొప్పాయితో హల్వా అనేది ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు వీడియోని అయితే షేర్ చేస్తున్నాను. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. దీనికోసం ఒక పచ్చి బొప్పాయిని తీసుకోవాలండి. ఇలా తీసుకున్న తర్వాత వీటిని పైన చెక్కు తీసేసి, చూసారు కదా, ఈ విధంగా పైన చెక్కు తీసేయాలి. పైన లేయర్ ఉంటుంది కదా, అది మొత్తం తీసేసి లోపల గింజలు ఉంటాయి కదా, ఆ గింజలను కూడా తీసేసి ఈ విధంగా శుభ్రంగా వాష్ చేసుకుని పక్కన పెట్టుకుని ఉంచుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి వీటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని మనం క్యారెట్ అనేది తురుముతాం కదా, సేమ్ అదే విధంగా ఈ బొప్పాయిని కూడా తురుముకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక ప్యాన్ తీసుకుని అందులో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలండి. నెయ్యి బాగా హీట్ అయిన తర్వాత అందులో జీడిపప్పు, బాదం, అలాగే పిస్తా, మనకి ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత వీటిని మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ జీడిపప్పును మాత్రమే యాడ్ చేస్తున్నాను. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇంకొక 1 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకుని అది బాగా హీట్ అయిన తర్వాత ఇందాక మనం తురిమి పెట్టుకున్నాం కదా, అలా తురిమినటువంటి బొప్పాయిని కూడా ఈ విధంగా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకుని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 3-4 మినిట్స్కి ఒకసారి మనం కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు మాడిపోతుంది. కాబట్టి 3-4 మినిట్స్కి ఒకసారి ఈ విధంగా కలుపుతూ ఉండాలి. బొప్పాయి అంటే కొంచెం టైం పడుతుందండి మగ్గిపోవడానికి, కాబట్టి మనం కొంచెం ఓపికతో దీన్ని వేయించుకోవాలి. ఒక 15 to 20 minutes వరకు ఈ విధంగా టైం పడుతుందండి, ఎందుకంటే ఇది కొంచెం మగ్గిపోవడానికి. ఇలా బొప్పాయిలో ఉన్నటువంటి పచ్చివాసన మొత్తం పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఒక 20 మినిట్స్ అయిపోయిన తర్వాత ఇందులో ఉన్నటువంటి పచ్చివాసన అంతా పోతుందండి. ఇలా పోయిన తర్వాత మనం ఇక్కడ పాలని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను పాలల్లో కొంచెం ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నాను, రెడ్ కలర్. ఇలా ఫుడ్ కలర్ని యాడ్ చేయడం వల్ల మనకి హల్వా అనేది కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది. అలాగే ఎవరికైనా చిన్నపిల్లలు తినాలన్నా సరే, అంటే వాళ్ళు బొప్పాయి అనేటప్పటికి తినరు కదా, ఇలా కొంచెం కలర్ యాడ్ చేసినట్లయితే వాళ్ళు కొంచెం కలర్ఫుల్గా ఉండడం వల్ల కొంచెం ఎక్కువ తింటారండి. కాబట్టి చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఇలాంటివి యాడ్ చేయడం వల్ల వాళ్ళు కొంచెం ఇష్టంగా తింటారు. మీకు ఇష్టం లేకపోతే కనుక స్కిప్ చేసేయచ్చు. నేను వచ్చేసరికి ఇక్కడ ఒక 1 కప్ వరకు పాలని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా పాలని యాడ్ చేసుకున్న తర్వాత వీటిని లో ఫ్లేమ్లో ఉంచుకుని దగ్గర పడేంత వరకు కూడా మగ్గించుకోవాలండి. ఈ ప్రాసెస్ అంతా కూడా లో ఫ్లేమ్లోనే జరగాలి, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు. ఇలా మొత్తం దగ్గర పడేంత వరకు కూడా బాగా మగ్గించుకోవాలి. ఇది మగ్గిపోవడానికి ఒక 5 to 7 minutes వరకు టైం పడుతుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇందులో మనం ఏ కప్తో అయితే పాలను తీసుకున్నామో సేమ్ అదే కప్తో మీరు ఇక్కడ పంచదారని యాడ్ చేసుకోవాలి. మీ ఇష్టం అండి. ఇక్కడ మీకు టేస్ట్కి తగినట్టు ఇక్కడ మీరు షుగర్ని అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు. నేను వచ్చేసరికి ఇక్కడ 1 కప్ పాలకి 1 కప్ వరకు పంచదారని యాడ్ చేసుకుంటున్నాను. మీకు ఇష్టమైతే ఈ ప్లేస్లో మీరు బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు పంచదార బదులు. మనకి పంచదార వేయడం వల్ల ఇక్కడ కొంచెం పాకం అనేది వస్తుందండి. కాబట్టి అంటే కొంచెం మెత్తగా అవుతుంది, మనకి బొప్పాయి అయినప్పటికీ కొంచెం గట్టిగా ఉంటుంది కదా. ఈ విధంగా మొత్తం దగ్గర పడేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. దీనిని కూడా ఇలా ఒక 5 మినిట్స్ పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇది కొంచెం దగ్గర పడుతుందండి. ఇలా దగ్గర పడిన తర్వాత ఫస్ట్లో మనం ఫ్రై చేసుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. మీరు ఏమేమి వేసుకుంటే అవన్నీ కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మీకు కొంచెం స్మెల్ కావాలంటే కొంచెం ఇలాచీ పౌడర్ని వేసుకోవచ్చు, లేదంటే కనుక స్కిప్ చేసేయచ్చు. చూసారు కదండి, చాలా ఈజీగా అలాగే చాలా సింపుల్ ప్రాసెస్. ఇంట్లో మనం ఈ విధంగా బొప్పాయి హల్వాని ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా ఈజీ ప్రాసెస్లో మనం బొప్పాయి హల్వాని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. అలాగే మన ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి.